హాయ్ అందరికీ, welcome to my YouTube channel. So ఈ వీడియో వచ్చేసి ఏం లేదు, అందరూ అనుకుంటారు వీడియోస్ చేస్తుంది ఈజీ ఈజీ అని చెప్పేసి. సో వీడియోస్ చేయడం చాలా కష్టం, అంత ఈజీ ఏం కాదు. సో రెడీ అవ్వాలి, పైకి వెళ్ళి రెడీ అవ్వాలి, పైకి వెళ్ళి ఇప్పుడు రీల్స్ చేయాలి. సో రెడీ అవ్వడం ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకున్నా. సో ఇవాళ రీల్స్ అయితే ఈసారి మేము చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయా. సో ఇప్పుడు పైకి వెళ్ళి రీల్స్ చేయడం రీల్స్ చేయడం అంటే చాలా కష్టం. అందరూ అనుకుంటారు ఈజీ ఈజీ అని, కానీ ఎంత కష్టపడి చేసినా సరే కొంతమంది లైక్ చేస్తారు, కొంతమంది లైక్ చేయరు అనమాట. సో అయినా సరే మేము డిసప్పాయింట్ అవ్వకుండా చేస్తూనే ఉంటాం. సో అంత ఈజీ కాదండి, ఏదైనా సరే కష్టమే. సో చూద్దాం, ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను. సో దానికి కావాల్సింది సో స్టాండ్, సెల్ఫీ స్టిక్ ఇవన్నీ తీసుకోవాలి కదా. సో అవి మర్చిపోతున్నా. తీసుకున్న స్టిక్ ఎక్కడ పెట్టేసా. అంత ఈజీ కాదు, అనుకున్నంత ఈజీ కాదు. సో ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకొని దానికి తగ్గ డ్రెస్ వేసుకొని దానికి తగ్గ స్టెప్స్ చూసుకొని సెట్టింగ్ అంతా వేసుకొని చేయడం అంటే కష్టమే కొంచెం. అగో పగిలిపోయింది. కొంచెం అందరు చూస్తారు, అయినా సరే సిగ్గుపడకుండా చేస్తాం. సో ఇవాళ అయితే రోజు రూమ్లోనే చేస్తాం, రోజు రూమ్లోనే చేస్తావు రూమ్లోనే చేస్తావు అన్న వాళ్ళకి సో రూమ్లో కాదు బయట కూడా చేస్తాను చెప్పడం కోసం పైకి వెళ్తున్నాను రీల్స్ చేయడానికి. వైఫై వస్తుందో రాదో తెలియదు, మొబైల్ వైఫై కనెక్ట్ చేసుకొని చేయడమే. అమ్మ ఈ చీర కట్టుకొని ఈ డ్రెస్ వేసుకొని పైకి వెళ్ళడం అంటే కష్టం, పెద్ద టాస్క్. చూద్దాం ఏమేమి రీల్స్ చేస్తున్నాను. సో అనుకున్నంత ఈజీ అయితే కాదు. చూడండి సెట్టింగ్స్తో పైకి పోతున్నాను. అమ్మ చెమటలు పోస్తున్నాయి ఇప్పుడే. పైకి వచ్చేసా. So get ready. So location చూసుకోండి మంచిగా. సో ఇక్కడైతే బాగుంటుంది అనిపిస్తుంది. చిన్న స్టాండ్ అయితే చిన్నది, పెద్దదైతే పెద్దది. సో వైఫై పైకి వస్తుందా? అందట్లేదు. వైఫై చచ్చింది గొర్రె. ఉన్న డేటాతో అడ్జస్ట్ చేసుకోవడం రూపు వచ్చింది వచ్చేసరికి. సో పైకి వచ్చి రీల్స్ చేస్తున్నా సరే సో అందరు చూస్తారు. అందరు చూసినా సరే పర్లేదు అనుకొని చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్ చేస్తా అన్ని. నాకు ఇష్టం పబ్లిక్లో చేయమన్నా ఇష్టమే, కానీ ఫ్యామిలీతో బయటకు వెళ్ళినా, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినా కొంచెం సిగ్గు, వాళ్ళు ఏమంటారని, వాళ్ళ పరువు పోతుందని వాళ్ళు తిడుతుంటారు కాబట్టి. So okay, start. చూడండి, ఇక్కడ రెండు రీల్స్ చేసి ఇంకా చెమటలు కారిపోతున్నాయి పైకి వచ్చి. సో అంత ఈజీ కాదు, మళ్ళీ చెప్తున్నా, అంత ఈజీ కాదు. సో ఫైనల్గా అయితే చేయడానికి సిద్ధమై వచ్చేసి చుట్టుపక్కల అన్న చూస్తున్నాను. సో రికార్డ్ చేద్దాం వద్దని చూస్తున్నాను, వాళ్ళు మన కెమెరా చూస్తే అని అనుకుంటారేమో అని. కష్టమే ఏదైనా. చెమటలు చూడండి కారిపోతున్నాయి.
సో చూడండి బ్యాక్ సైడ్ అటువైపు ఇటువైపు నాలుగు దిక్కుల నుంచి జనం చూస్తూనే ఉన్నారు. సో కొత్తగా వింతగా. సో వీళ్ళు చూసేది కాక అది కాక చుట్టాలు అయినోళ్ళు కానోళ్ళు ఎవరైనా సరే అంటూ ఉంటారు, అమ్మో చూడు ఎలా చేస్తుంది అలా చేస్తుంది బరి తెగించింది అలా ఇలా అంటారు. సో అన్నీ భరించి కూడా చేస్తున్నాం. సో ఎందుకంటే ప్యాషన్ ఇష్టం అలాంటిది. సో ఎవరు చూస్తున్నా సరే నేను కొన్ని కొన్నిసార్లు సిగ్గుపడకుండా చేసేస్తాను అన్నమాట. తప్పదుగా, అంతేగా అంతేగా. సో అటు ఇటు అందరు చూస్తున్నారు. అయితే మీకు కెమెరాలో సరిగ్గా కనిపించకపోవచ్చు మేబీ. సో అంటే జూమ్ చేస్తేనే కనిపిస్తుంది. సో అలా వాళ్ళు ఉన్నా సరే డ్యాన్స్ చేస్తూ రీల్స్ చేస్తూ ఉంటా అనమాట. సో నేను ఫస్ట్ నుంచి కూడా నాకు ఇష్టంతో చేస్తున్నాను కదా, సో ఎవరేమన్నా సరే పట్టించుకోను. సో కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, ఎవరైనా బయట వాళ్ళు కానీ అయిన వాళ్ళు కానీ అలా చేస్తున్నావు ఏంటి ఇలా చేస్తున్నావు ఏంటి అని అన్నా కూడా బాధ వేస్తుంది. సో ఎవరో దాకా ఎందుకు, నా ఫ్యామిలీలోనే మా మదరు మా డాటర్ మా నాన్న వాళ్ళు వీళ్ళు అయిన వాళ్ళు అన్నంటేనే కొంచెం బాధ వేసేది. సో అయినా సరే నాకు నచ్చింది నేను చేయడంలో తప్పేముంది, నేనేం తప్పు చేయట్లేదు కదా అని చెప్పేసి ఫీలింగ్స్తో చేస్తున్నాను అనమాట. సో ఇష్టంతో చేసేది ఎంత కష్టమైనా సరే చేస్తాం. సో అందుకనే నాకు ఇష్టం అనిపించింది నేను చేస్తా. ఈ మధ్య కొంచెం ఇంకా ఎక్కువగా వస్తున్నా సరే అన్నీ దాటుకుంటూ ముందుకెళ్ళాలన్న ఇంటెన్షన్ నాది. సో ఒక రీల్ అయితే ఇక్కడ అప్లోడ్ చేస్తా. సో ఒక రీల్ అయితే ఇక్కడ చూపించాను అనమాట, ఎందుకంటే సాంగ్స్ ప్లే చేస్తే కాపీరైట్స్ పడతాయి కాబట్టి నేను ప్లే చేయట్లేదు. సో చూడండి, నేను రీల్స్ చేసే టైంకే మా ఇంటి ఓనర్ కూడా పైకి వచ్చాడు. సో <laughs> ఏం చేస్తాం, అటు సైడ్ ఏమో బ్యాక్ సైడ్ ఇటు అటు అన్ని వైపుల నుండి చూస్తూ ఉన్నారు. అయినా పర్లేదు, నేను ఎప్పుడు ఏమన్నాను కానీ అనుకుంటారు కదా వీళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు. ఏముండదు, ఎవరో ఏదో అనుకుంటారని మన ఇష్టాన్ని దూరం చేసుకోలేం కదా. సో చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. అక్కడ నుంచి నేను చేసే వీడియోస్ని నన్ను వీడియో రికార్డ్ చేస్తుంది.